క్యాంపస్ ప్లేస్మెంట్స్లో K L deemed university Hyderabad campus విద్యార్థులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ చాటారని K L university Hyderabad campus director మరియు ప్రిన్సిపల్ డాక్టర్ ఏ రామకృష్ణ అన్నారు. అమెరికాకు చెందిన న్యూటానిక్స్ అనే సంస్థ అంతర్జాతీయ కంపెనీలో యాభై పాయింట్ ఐదు ఏడు లక్షల వార్షిక జీతంతో కూడిన ఉద్యోగాలకు హైదరాబాద్ క్యాంపస్ నుంచి నలుగురు విద్యార్థులు ఎంపికై మరోసారి రికార్డు సృష్టించారని చెప్పారు. హైదరాబాద్లోని యూనివర్సిటీ అజీజ్ నగర్ క్యాంపస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ విశ్వవిద్యాలయంలో computer science engineering, electronics communication engineering చివరి ఏడాది పూర్తి చేసుకుంటున్న విద్యార్థులు ప్రాంగణ ఎంపికలో భాగంగా అంతర్జాతీయ కంపెనీ అయిన న్యూటానిక్స్ కంపెనీలు నిర్వహించిన ఎంపిక పరీక్షలో అర్హత పొంది యాభై పాయింట్ ఐదు ఏడు లక్షల రూపాయల వార్షిక జీతంతో ఉద్యోగాలను దక్కించుకోవడం హర్షణీయమని అన్నారు.
Shri Koneru Satyanarayana garu, President and Chancellor of this university, who is a driving force behind this training programs, behind the academics, behind supporting the students in each and every aspects. మా వైస్ ప్రెసిడెంట్ శ్రీ కోనేరు హవీష్ గారు కూడా ఒకటే చెప్తారు, స్టూడెంట్స్కి ఏది నచ్చితే అది చెయ్యాలి. స్టూడెంట్స్లో ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఇమ్మీడియట్గా స్టూడెంట్కి డౌన్ లెవెల్లోకి వెళ్ళి మనం సాల్వ్ చేయాలి అనేది మాకు మేనేజ్మెంట్ రెగ్యులర్గా every day we have a review meeting with our management. They say only one thing: the first priority in the campus should be the student. మనం స్టూడెంట్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వాళ్ళకి ఏది కావాలో అది మనం క్యాంపస్లో నేర్పిస్తే ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుందని మా మేనేజ్మెంట్ తరచూ చెప్తుంది. So we always follow the footsteps of our visionary senior management leaders Shri Koneru Satyanarayana garu, President and Chancellor of this university, Shri Koneru Havish garu, our Vice President, and our Vice Chancellor Shri Parthasarathi Varma garu. They always says that we should emphasize more on training programs and skill development programs, and we should be in a bridge between the corporate and academia. ఈ రోజు మన క్యాంపస్లో చూసుకుంటే నా వెనకాల ఉన్న పిల్లలందరూ కూడా టాప్ కంపెనీస్లో ప్లేస్ అయ్యారు. ఇందులో కొంతమంది పిల్లలకి నెలకి లక్ష రూపాయలు స్టైపెండ్ తీసుకుంటున్నారు. ఇది కాకుండా post completion of this internship their salary package fifty lakhs. In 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 this year from our university we have given fifty lakhs package for seven students. I feel proud that I got immense job satisfaction. ఎందుకంటే ఏడుగురు ఉద్య- ఏడుగురు స్టూడెంట్స్కి మనం ఇటువంటి ప్యాకేజ్ ఇచ్చామంటే సో వాళ్ళ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ క్యాంపస్ని బయటకు వెళ్ళినారు. ఇది కాకుండా మా స్టూడెంట్స్ జేపీ మోర్గాన్లో సెలెక్ట్ అయ్యారు, స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంక్లో సెలెక్ట్ అయ్యారు, ఇది కాకుండా బ్రిటిష్ పెట్రోలియంలో సెలెక్ట్ అయ్యారు, సీమెన్స్లో సెలెక్ట్ అయ్యారు, అండ్ వన్ ప్లస్ ఆర్ఎండి సెంటర్లో కూడా సెలెక్ట్ అయ్యారు. అంటే I would like to give one more example. Our third year second sem students, there are about twenty five students who already received P P Os from various corporates, and all those P P Os, few students got twenty lakhs, fifteen lakhs, and few students got nineteen lakhs.
So with a stipend, every month they they are getting a paid stipend. That is, companies are paying stipends to these students in the third year second sem. I am very much happy and I am much very much privileged by our senior management who is supporting us meticulously for giving a good quality academics, good quality placement training and good quality global certifications. On top of it, hundred percent placement.
Sir, below average స్టూడెంట్స్కి ఎట్లా, ఏ విధంగా ప్లేస్మెంట్?
అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మన
జరిగింది. సో టూ థౌజండ్ నైన్టీన్లోనే జాయిన్ అయ్యాడు, టూ థౌజండ్ ట్వంటీలోని బ్యాచ్. ఫ్యాకల్టీ అయితే చాలా మంచి ఫ్యాకల్టీ. సో వాళ్ళు వాళ్ళ తాలూకా గైడెన్స్ వలన తిను బాగా అచీవ్మెంట్స్ అన్నీ సక్సెస్ కూడా చాలా బాగా అయింది. ఫ్యాకల్టీ కూడా చాలా మంచి ఫ్యాకల్టీ. వాళ్ళు ఎప్పటికప్పుడే జరుగుతున్న అంటే డెవలప్మెంట్స్ అన్నీ వాళ్ళకి చెప్పడం వలన సో వీళ్ళందరూ బాగా ప్రోగ్రెస్ అయ్యి so they are up to the market level అనమాట. బాగా డెవలప్ చేశారు faculty. Every faculty every time they మాకు కూడా ఫోన్ చేసి ఇలాగండి ఇలాగండి ఇప్పుడు ఇది పరిస్థితి అని చెప్తున్నారు. So they are not only అంటే వాళ్ళ స్టూడెంట్సే కాకుండా పేరెంట్స్ని కూడా కాల్ చేసి సో ఇవాళ ఈ గైడెన్స్ ఈ ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి, ఇవాళ ఈ ప్రాజెక్ట్స్ చేయాలండి, ఇవాళ వీళ్ళు వస్తున్నారండి అని చెప్పి సో చాలా బాగా చేశారు. ఫ్యాకల్టీ మాత్రం చాలా బాగుంది. యూనివర్సిటీ కూడా చాలా మంచి యూనివర్సిటీ. They అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి they are taking care sir. So that is raise we felt very happy. చాలా బాగుంది.
యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్లో hundred percent placement success meet జరుపుకుంటున్నామండి. ప్రతి ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా మా స్టూడెంట్స్ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. Hundred percent placements for all the registered and eligible students అండి. And the first and foremost thing is ఏంటంటే మన కేఎల్హెచ్ అజీజ్ నగర్ క్యాంపస్లో we are going to give highest importance for the project based learning and competitive coding అండి. అంటే beginning of the first year నుంచి కూడా స్టూడెంట్స్కి కాంపిటేటివ్ కోడింగ్ అనేది నేర్పించడం అనేది జరుగుతుంది. ఈ కోడింగ్ అనేది కూడా various online coding platforms like Code Chef కానీ, కోడ్ ఫోర్సెస్ కానీ, లీట్ కోడ్ కానీ ఇలాంటి వాటిలో నేర్పించి స్టూడెంట్స్కి స్టార్ రేటింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మన స్టూడెంట్స్కి ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఇండస్ట్రీలో ఏ స్కిల్స్ అయితే కావాలో ఆ స్కిల్స్ అన్ని క్యాంపస్లోనే నేర్పించడం జరుగుతుంది. అది కాకుండా మన దగ్గర ఇంకో కీ సక్సెస్ పాయింట్ ఏంటంటే project based learning. Every core కోర్స్లో ప్రతి స్టూడెంట్ కూడా ప్రాజెక్ట్ చేయాలన్నమాట. That is the one of the key success for our project based learning. And third foremost important thing ఏంటంటే our campus recruitment training. Students ఎవరైతే ఈ ప్లేస్మెంట్స్కి రిజిస్టర్ అవుతారో ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా from the beginning of the first year itself we are going to train those students in phased manner. That is phase one, phase two, phase three and three phases of campus placement trainings ఉంటాయండి. ఇందులో ఏంటంటే basic problem solving skills, advance problem solving skills, complex problem solving skills అని నేర్పించడం జరుగుతుంది. సో దీని ద్వారా కూడా మనకి క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో స్టూడెంట్స్ అందరినీ కూడా అంటే not only toppers, ఒక యావరేజ్ స్టూడెంట్స్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, బిలో యావరేజ్ స్టూడెంట్స్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, దాని మీద మాకు రెగ్యులర్ మెంటర్స్ ఉంటారు. ప్రతి పదిహేను స్టూడెంట్స్కి ఒక మెంటర్ ఉంటారు. మేము దాని మీద ఫోకస్ చేస్తాం అన్నమాట, ఎక్కడ ఏ స్టూడెంట్ వెనక్కి వెళ్తున్నాడు. సో ఇది కాకుండా ఈ టాప్ కంపెనీస్లో ప్లేస్ చేయడమే కాకుండా మనకి service based companies like T C S, Accenture, ఇలాంటి కంపెనీస్లో కూడా స్టూడెంట్స్ని మనం కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తాం అన్నమాట. అంటే వాళ్ళ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్స్ ఏంటి, దానికి అనుగుణంగా పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇండస్ట్రీలో ఏది కావాలో అది మనకి క్యాంపస్లో నేర్పించడం అనేది జరుగుతుంది. సో ఇది కాకుండా మన దగ్గర ఇంకొక మంచి పాయింట్ ఏంటంటే, కేఎల్ యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్లో మన గ్లోబల్ సర్టిఫికేషన్కి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. So in every year, that means ప్రతి స్టూడెంట్ కూడా ప్రతి సెమిస్టర్లో స్కిల్ వీక్లో ఒక గ్లోబల్ సర్టిఫికేషన్కి రిజిస్టర్ అవుతాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సిఎస్సి స్టూడెంట్ ఈ కేఎల్ యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్ నుంచి బయటకు వెళ్ళాలి అంటే వాళ్ళు కంపల్సరీగా నాలుగు గ్లోబల్ సర్టిఫికేషన్స్ చేయాలి. సో ఈ గ్లోబల్ సర్టిఫికేషన్స్ వల్ల కూడా వాళ్ళకి అవుట్ సైడ్ మార్కెట్లో ఒక రికగ్నైజేషన్ ఉంటుంది. అంటే ఒక స్కిల్ వాళ్ళు నేర్చుకున్నారే అంటే ఆ స్కిల్ నేర్చుకున్న దానికి వాళ్ళకు ఒక రికగ్నైజేషన్ అన్నమాట ఈ global certifications. So it's a డిగ్రీలో mandatory program. So that is the one way the students are getting placements. That means our skill development programs, customized workforce training programs. మన కేఎల్హెచ్లో మనకి throughout the country we have a placement offices. We have a placement offices in Bengaluru, we have a placement office in Pune, we have a placement offices in Chennai, in Delhi and so on. ఈ ప్లేస్మెంట్ ఆఫీసెస్ ఏం చేస్తాయంటే వీళ్ళు ఎక్కువ కార్పొరేట్గా అనుగుణంగా పనిచేస్తూ ఉంటారు. వేరియస్ కార్పొరేట్ రిక్రూటర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏది కావాలో తెలుసుకుని వాళ్ళకి ఏదైతే కావాలో ఇండస్ట్రీలో అది మన సిలబస్లో పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మనకి ఈ ప్లేస్మెంట్స్ రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇలాంటివన్నీ మన ఇమీడియట్గా క్విక్గా మన అకాడమిక్స్లో పెట్టడం వల్ల స్టూ స్టూడెంట్స్ ఒకసారి ఈ క్యాంపస్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి బయటికి వెళ్తే వాళ్ళకి ఈజీగా ఆపర్చునిటీస్ అనేవి రావడం జరుగుతుంది. సో అది కాకుండా మనం క్యాంపస్లోనే ట్రైన్ చేస్తాం, క్యాంపస్లోనే గ్లోబల్ సర్టిఫికేషన్స్ ఇస్తున్నాం. So once they are trained and certified, easily they are referring to their partners and customers, and students are getting this.